ఏం చేస్తున్నావు?
పాలు.
ఏంది ఇది?
బూస్ట్ ఐదు రూపాయలు.
బూస్ట్ వేసి పాలల్లో వేసి ఇస్తున్నావా?
వీళ్ళకి అబ్బాయిలకి ఇద్దరికి.
తాగుతున్న పెద్ద బాబా.
ఎవరికి రా నీకు? మీకరా బూస్ట్? ఎవరికి?
ఇద్దరు తాగుతారు. మావాడు తాగి
మొహం కలకడ కడిగినరా?
ఇప్పుడే లేచింది.
ఇప్పుడే లేచిండ్రా?
పాప చూపు.
సో గాయస్ చూడండి, ఇప్పుడు లేచిండ్రు, బూస్ట్ అయితే కలుపుతుంది రేపు కావాల కోసం. ఇప్పుడు లేచి బూస్ట్ కావాలంట, అందుకని కలుపుతుంది. టైం చూడండి ఒకసారి చూపిస్తా. నేనైతే పని కోసం అయితే తిరిగి వచ్చేసిన.
అని పండుకున్నారు.
లివిల్ అని చెప్పేసి పది గంటల దాకా పనుకున్నారు అన్నమాట. ఇదిగో ఏన లేచిండు, ఇంకా టీవీ వేసుకొని అయితే చూస్తాను.
పాప చూడు పాపా.
ఏంద్ర
పాప పాప
స్పైడర్ మ్యానా? దాంట్లో స్పైడర్ మ్యాన్ ఉందంట. అది పురుగు కనిపించలేదు కదరా.
కనిపించలేదు. అదిగో లాస్ట్లో చివరి కదా.
చిన్నది పారే ఆగాదు. టీగా ఉంది, అన్నం ఏమన్నా ఉందా? అన్నం అన్నం ఏమన్నా లేదు.
పప్పు.
సో పప్పు ఉంది కదా, మరి అన్నం వేసి కొద్దిగా.
నేను టీ తాగుతాను.
మీరు టీ తాగండి, నాకు కొద్దిగా అన్నం.
కానీ ఫైర్ మ్యాన్ కూడా మంచిదే కదా.
సో ఇప్పుడు వచ్చేసి మనం పప్పు అన్నం అయితే దీంట్లోకి ఒక మిరపకాయ, పప్పు అన్నం మిరపకాయతో తిన్న తింటున్నా అనమాట. కందిపప్పు ఊరికాడది బాగుంటుంది అన్నమాట. ఒక ముద్ద
ఎట్టు పెట్టుకుని.
కానివ్వండి. పప్పు అన్నంలో మిరపకాయ నంచుకొని తింటే బాగుంటుంది అన్నమాట.
పిల్లలకి నూనె పెడుతుంది చూడండి. టీ తాగలా మరి నువ్వు? వాడిగా వాళ్ళైతే టీ తాగుతుండ్రు, నేనైతే అన్నం తింటున్నాను. శశి ఏమో కరెంట్ పోయిందా? ఎంతసేపు అయింది పోయా?
హాఫ్ అన్ అవర్ అయింది.
హాఫ్ అన్ అవర్ అయింది కరెంట్ పోయి, ఇంకా రాలా. పిల్లలేమో ఏంది ఇది ఇదేంది ఎట్లుంది బిస్కెట్?
అంతే అంతే.
ఈ పక్క ఏమో ఎర్రగా ఉంది, ఈ పక్క ఏమో ఏం లేదు. టేస్ట్ ఎట్లుంది? బాగుందా? తీగుంది.
పది రూపాయలు అది, పది రూపాయలు. ముందు చిప్స్ ప్యాకెట్లు కొనిచ్చుకుందా.
ఒకటా ఒకటా పదా?
ఒక్కటి కాదు ప్యాకెట్, ఒకటి పది అయితే నీకెందుకు ఇస్తారు? ఒకటి
ఎన్ని ఉన్నాయి ప్యాకెట్లు?
నాలుగు
నాలుగు ఆరు కట్టించిన ఐదు.
ఐదు అంట.
ఐదు ఉన్నాయా?
ఇంకా నీకు నిద్రపోతుంది కన్నీ కన్న
ఏం నిద్రపోతుంది బాగా, కరెంట్ పోయినా కానీ సైలెంట్గా. చెమట చెమట.
వీడియో కోసం నాకు వీడియో కోసం నాకు.
బఠానీలు గట్టిగా ఉన్నాయి.
బాగుంది బాగుంది.
ఓయ్ ఏం చేస్తుండ్రా డాక్టర్?
కాదు అర్థం కాదు.
ఎందుకాడా బయట
కరెంటు వెళ్ళా గాలి వస్తుందని.
ఉన్న తలుపులు తీసి పెడతాం కానీ కరెంటు పోయి పది ఆరు గంట అవుతుంది, ఇంకా కరెంటు రాలేదు. ఇంట్లో అయితే చెమట, వెలుతురు కూడా లేదు చూడండి ఇంట్లో మబ్బు.
మీకు ఇప్పుడు వచ్చింది కాబట్టి మీకు నమ్మట్లేదు.
ఏం చేస్తున్నావు ఇప్పుడు వంట?
Chicken chicken
Chicken
ఆమా
Mutton curry mutton curry.
chicken chicken ఎంత?
రెండు వందలు.
సో మార్కెట్ వెళ్ళి ఒక అరకిలో ఒక చికెన్ అయితే తీసుకొచ్చాము.
మునక్కాయ ఉర్లగడ్డ తెచ్చిన రెండు వేసి చేస్తాను.
మునక్కాయ ఉర్లగడ్డ తెచ్చేస్తావా?
ఉర్లగడ్డ ఒక చాలు.
ఎంతమంది రాలేదు అయితే మునక్కాయ ఉల్లగడ్డ కొద్దిసారి వస్తుంది.
సంగటి చేస్తాను మధ్యాహ్నం నాయన. సంగటి చేస్తే కొంచెం సరిదొస్తుంది, సాయంత్రం మేము కొంచెం ఉంటుంది. పప్పు బ్యా బ్యాగులు తెచ్చిన కొంచెం అంటే వంద గ్రామ్
వంద గ్రాములు బ్యాలు తెచ్చినాం సాయంత్రం.
బ్యాళ్ళు కూడా ఏ పడేసారు. కొంచెం పప్పు చేస్తాలే, సాయంత్రం చేస్తా. ఇప్పుడు చారు చేసి మిగిలితే అట్ట, లేదంటే కొంచెం పప్పు చేస్తే పప్పు పచ్చడి చేస్తా సాయంత్రంకి అయితే. ఇప్పటికేమో మునక్కాయ ఉర్లగడ్డ వేసి సంగటి కూర.
సంగటి
ఎత్తమంటుంది దీంట్లో కూర్చుని.
ఎదుగుద్ది గముండు. సరే చూద్దాం కరెంట్ ఎంతసేపటికి వస్తుందో ఏం సంగతో. ఫ్యాన్ తిరక్క చెమట పోస్తుంది. ఇంకా కరెంట్ వచ్చాక చూద్దాము. ఫ్యాన్ తిరుగుతుంది. డింకు చిక్కు డింకు చిక్కు. ఏం చేస్తుంది అమ్మ? అమ్మగాడికి పోదాం. అయ్యా కరెంట్ వచ్చింది, లైట్ వేసుకో. మునక్కాయ, ఉర్లగడ్డ, టమాటకాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ కూడా రిప్కా అయితే ఇప్పుడు చికెన్ వాటర్లో వేసింది. కోసేసినవా? కోసేసి రెడీగా చేసి పెట్టి కాయగూరలు అయితే కట్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చేయటమే, అంతేగా. మొత్తం వేస్తావా? ఏ
ఏంటి మొత్తమే ఆడేముంది మామిడికాయ.
సో మామిడికాయలు అయితే మా అమ్మ మళ్ళా తెచ్చింది. కొన్ని బాగున్నాయి, కొన్ని అయితే మెత్తగా మెత్తగా ఉంది. ఇది బాగుంది గట్టిగా. నోట్లో వేసుకున్నా. ఇది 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 నువ్వు తీయకుంటుంది తిను, తీయకుంటుంది తిను. నువ్వు తింటే పైసలు నీకు వంద రూపాయి, పైసా వంద రూపాయి. నమ్ములు రా కొద్దిగా తీయగుంటుంది. అరే అదే బటన్ నొక్కిన కారుతుంది నీళ్ళు.
కరెంటు పోయి
కారంటే పోయేసరికి నీళ్ళు కారుతుంది. అది చూడు ఐసులో గట్ట గట్టకు పోయింది ఇది బాటిల్.
అయ్యే నీళ్ళు పోసి పెట్టినా అతక్కపోయింది. దానికంటే
అదే ఐసులో గట్ట గట్టకు పోయింది.
నిన్న తొందరగా చల్లగా అయితాయేమో.
కాలిపో.
కొంచెం
ఇటు పెట్టాలి.
నా ఇంట్లో వేరే.
దా.
నాకేమో. దాదా.
ఇదే నీద.
ఇదే.
గిన్నె. నీళ్ళు దొల్లుతాయి.
సో ఈ రోజుకైతే మా వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
చను.
ఇంకా రిబ్కా చేసిన కూర, ఉర్లగడ్డ, మునక్కాయ అయితే చాలా టేస్ట్గా ఉందన్నమాట.
కాలుతుంది.
అట్నే రాగి సంగటి, కోడి కూర చాలా చాలా టేస్ట్గా ఉంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. అలాగనే మాకు సపోర్ట్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు thank you for watching. ఇలాంటి వీడియోలు అయితే చాలా చాలా వస్తుంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేసి మాకు
చాలు.
అంతవరకు బాయ్.